హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజైతే నా ఛానల్ అయితే monetization అయిందండి. ఈ monetization అవ్వడం కోసం నేను దాదాపుగా 3 నెలలు అయితే కష్టపడ్డాను. కరెక్ట్గా 100 రోజులు అవుతుందండి. 100 రోజులకి నా ఛానల్ అయితే monetization రివ్యూకి వెళ్ళింది. సక్సెస్ఫుల్గా monetization అయితే కంప్లీట్ చేయగలిగాను. అలాగే మీ ఆశీర్వాదంతో, మీరు చూస్తున్న మీ అభిమానంతో నేనైతే ఛానల్ అయితే సక్సెస్ఫుల్గా చేశాను. నేను ఈ ఛానల్ పెట్టకముందు 3 ఛానల్ పెట్టానండి. ఆ 3 ఛానల్ కూడా నా మిస్టేక్స్ వల్లే పోయాయి. ఇది కూడా పోద్దనుకున్నాను, కానీ సక్సెస్ అయితే అయ్యాను. ఎందుకంటే ఆ 3 ఛానల్ ఏం మిస్టేక్ చేశానో ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. అలాంటి మిస్టేక్స్ మీరు చేయకుండా ఉంటారని చెప్తున్నాను. ఎందుకంటే నాలాగా కష్టపడి వీడియోలు తీసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేనైతే యూట్యూబ్లో చూశాను, చాలామందికి వ్యూస్ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు, కానీ monetization అయితే కావట్లేదు. అలాంటి వాళ్ళు చూసి నాకైతే చాలా భయం వేసింది, నా ఛానల్ కూడా అవ్వదేమో అని చెప్పి చాలా అయితే చాలా భయపడ్డాను. అలాగే మీ అందరి సపోర్ట్ వల్ల, దేవుడి సపోర్ట్ వల్ల, నా వెనకాల నన్ను ప్రోత్సహించిన మా పనికి వచ్చిన మా బావాలు కానీ, అన్నయ్యలు కానీ, మా ఫ్రెండ్స్ అందరి సపోర్ట్ వల్ల నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే సక్సెస్ అయితే అయ్యాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళందరినీ మీకు కూడా పరిచయం చేస్తాను త్వరలో. నేను చేసిన మిస్టేక్స్ మీరు కూడా చేయకుండా ఉండాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సపోర్ట్ ఇంకా నాకు కావాలని నేను ఎంతో ఆశిస్తున్నాను. ఇక ఈ వీడియో అయితే చేసేద్దాం. ఫస్ట్ అయితే నాకు 2 సంవత్సరాల కింద పనులు లేవండి, అసలు ఒక్క పని లేదు. నన్ను పనికి పిలుస్తారని ఎవరైనా వెళ్తే నువ్వు లావుగా ఉన్నావు, నువ్వు పనులు చేయలేవు అని చాలామంది నన్ను హేళన చేశారు. అలాంటి టైంలో నేను యూట్యూబ్లో ఒక వీడియో అయితే చూశాను. అది కూడా అన్వేషణ వీడియో. అన్వేషణ వీడియో చూసిన తర్వాత నాకైతే యూట్యూబ్లో కూడా నన్ను ఎలాగెలా ఎవరు నన్ను పట్టించుకుంటలేదని చెప్పేసి నా సొంతంగా నేను ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి నా సంపాదన నేను సంపాదించుకుందారని అనుకున్నాను. ఆ టైంలో నాకు ఏ ఐడియా లేదండి. ఒక ఛానల్ అయితే క్రియేట్ చేశాను. క్రియేట్ చేసి మూవీలో ఉన్న సీన్స్ మాకు కలిపి బిట్లు బిట్లుగా యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేశాను. అది 3 స్ట్రైక్లు వచ్చి ఛానల్ డిలీట్ అయిపోయింది. రెండో ఛానల్ వచ్చేసి మూవీస్ హిట్స్ అండ్ ఫ్లాప్స్ అనే గూగుల్లో ఇమేజెస్ డౌన్లోడ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చి ఇవన్నీ చేశాను. ఆ ఛానల్ కూడా రీయూజ్డ్ కంటెంట్ వచ్చేసింది. మూడో ఛానల్ వచ్చి పెట్టానండి. ఆ మూడో ఛానల్ అయితే నేను చేసే పనుల వీడియో, కొబ్బరికాయలు అప్పుడే ట్రైనింగ్ అవుతున్నాను నేను. సర్లే మన ఆ ఛానల్ వీడియోలు నేను పనిచేసి ఇవన్నీ కూడా వీడియో అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత కొత్త యూట్యూబ్ కోసం కొత్త మొబైల్ అయితే తీసుకున్నాను. ఆ మొబైల్ కోసం పాస్వర్డ్ ఎక్స్చేంజ్ చేయాలి, ఈమెయిల్ ఎక్స్చేంజ్ చేయాలి, ఎలా చేయాలి తెలియక ఆ ఫోన్ అయితే నేను రీస్టార్ట్ కొట్టేసాను మొత్తం. తర్వాత అదే ఛానల్ మన యూట్యూబ్లో ఈ కొత్త ఫోన్లో, ఇప్పుడు తీసుకున్న కొత్త ఫోన్లో కొడుతుంటే రావట్లేదు. ఇలా యూట్యూబ్లో చూస్తే ఇలాగ పాస్వర్డ్ ఎక్స్చేంజ్ చేసి అప్పుడు యూట్యూబ్ ఛానల్ లాగిన్ అవ్వాలని తెలుసుకోలేకపోయాను. తెలుసుకోలేక ఆ ఛానల్ కూడా పోయిందండి. ఆ సిమ్ పోయింది, ఆ మొబైల్ పోయింది, ఆ ఛానల్ అయితే పోయింది.
సర్లేమని చెప్పేసి దేవుడా ఏంటి నాకు ఈ పరీక్ష, ఒక్క దాంట్లో కూడా నేను నమ్మకంగా చేయలేకపోతున్నాను, నాకేం తెలియదు, నేను అసలు చదువుకోలేదు, ఏమీ చేయలేదండి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే నేను దీన్ని క్రియేట్ చేయడం కూడా వేరే ఫోన్లో చూసి యూట్యూబ్లో చెప్పిన విధంగా నేను కూడా సెట్టింగ్స్ అవన్నీ మార్చుకుని నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. సరే, స్టార్ట్ చేసిన తర్వాత ఇక నేను చేసే పని డైలీ నేను తర్వాత డైలీ నేను చేసే పనిని చాలామంది నన్ను వీడియో ఎందుకు తీస్తున్నావు, వీడియోలో మమ్మల్ని చూపించొద్దు, మా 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 కేసు కెమెరా కూడా పెట్టొద్దని చాలా ఇబ్బంది పెట్టారండి. అయినా సరే నేను నా అనుకున్న వాళ్ళు నలుగురు అయితే, నలుగురు అంటే ఆరుగురు ఉన్నారు నా వెనకాల నాతో పాటు పనికొచ్చే వాళ్ళందరూ నన్ను ప్రోత్సహించారు. వీడియో చెయ్యి, నేను మీకు ఉన్నాము, సక్సెస్ అవుతామని చాలామంది ప్రోత్సహించారు. ఫస్ట్ లక్ష్మణయ్య అండి, లక్ష్మణయ్య, రాజేష్ బావ, గాబ్రియల్ అని చాలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. మా ఓనర్ కూడా నన్ను ప్రోత్సహించారు. వాళ్ళందరూ వల్ల నేనైతే ఈ ఛానల్ అయితే పెట్టగలిగాను, అలాగే వ్యూస్ రాపించుకోగలిగాను. నా ఛానల్ అయితే monetization అయితే అయ్యింది. ఇదండి నా జర్నీ అయితే. చాలా ఇప్పుడైతే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నా కళ 2 సంవత్సరాలు ఇంతటి కళ అన్నమాట ఇప్పటికైతే నెరవేరింది. కరెక్ట్గా 100 రోజుల్లో అయితే 3 నెలల్లో 100 రోజులు పట్టిందండి నా ఛానల్ అయితే. ఈ ఛానల్లో నేను దాదాపుగా 100 వీడియోలు అయితే పెట్టానండి. ఆ 100 వీడియోలో ఒక్క వీడియో పాపులర్ అయింది. మీరైనా సరే ఎన్ని వీడియోలు పెట్టినా సరే ఒక్క వీడియో పాపులర్ అయితే మీకు ఆటోమేటిక్గా వ్యూస్ పెరిగితే వాచ్ టైం కూడా అయిపోద్దండి. అలాగే నా ఛానల్లో కూడా ఒక వీడియో అయితే పాపులర్ అయింది, దానివల్లే నేనైతే సక్సెస్ అయ్యాను. నేను కష్టపడే పనే తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. నా కష్టం అయితే చక్కగా అయితే ఫలించిందనమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నాకు ఎంతగా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. యూట్యూబ్లో ఫ్యామిలీలో కూడా నేను కూడా ఒక నెంబర్ అయ్యాను. Thanks అండి.